Social మీడియాలో శనివారం, ఆదివారం నుంచి ఓ వీడియో తెగ ట్రెండ్ అవుతుంది. కొంతమంది ఆకతాయిలు ఇన్స్టాగ్రామ్ వీడియో కాల్లో మీట్ అయి పిచ్చి వాగుడంతా వాగేస్తున్నారు. అడ్డదిడ్డంగా కామెంట్లు పెట్టి రాక్షస ఆనందం పొందుతున్నారు. వావి వరస మర్చిపోయి ఇష్టమొచ్చినట్లుగా కామెంట్లు పడుతున్నారు. చిన్న పిల్లలు, తండ్రి కూతుళ్ళు అని రిలేషన్స్ పట్టించుకోకుండా ఇష్టమొచ్చినట్లుగా కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోలు తెగ వైరల్ అవ్వడంతో సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. ముందుగా sai dharam tej స్పందించాడు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలకు రిక్వెస్ట్ పెట్టాడు. సీఎం, డిప్యూటీ సీఎంలకు ట్యాగ్ చేశాడు. తెలంగాణ సీఎం, డిప్యూటీ సీఎంలు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇక తాజాగా సదరు వ్యక్తి మీద, ఆ వీడియో మీద manchu manoj స్పందించాడు. hanumanthu అనే వ్యక్తిని గత ఏడాది ఇన్స్టాగ్రామ్ ద్వారా స్పందించానని manchu manoj అన్నాడు. మహిళలు ఎదుర్కొంటున్న వివక్ష దారుణాల మీద పోరాడేందుకు ఈ వ్యక్తి తన ఇన్స్టాగ్రామ్ ద్వారా సాయం చేస్తాడేమో అని గత ఏడాది సంప్రదించాడట. కానీ ఎలాంటి రెస్పాన్సే ఇవ్వలేదట. కానీ ఇప్పుడు ఇలాంటి వీడియోలతో కనిపించాడని, అతనితో చేసిన మెసేజ్లు, స్క్రీన్ షాట్స్ ఉన్నాయని, వాటిని అవసరమైన వారికి పంపిస్తానని ఇటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకి, టెక్సాస్ ప్రభుత్వానికి, ఇండియన్ యూఎస్ ఎంబసీకి ట్యాగ్ చేశాడు manchu manoj. p hanumanthu నిన్ను వదిలే ప్రసక్తే లేదు, అమ్మతోడు అంటూ వార్నింగ్ ఇచ్చాడు manchu manoj. ఈపీ hanumanthu తల్లిదండ్రులు సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నారట. ఐఏఎస్ అధికారి, జడ్జులు ఉన్న కుటుంబం నుంచి వచ్చిన hanumanthu ఇలాంటి పనులు చేస్తూ కుటుంబ పరువు తీస్తున్నాడని నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇతగాడి చేష్టల వల్ల తల్లిదండ్రులు డిప్రెషన్లోకి వెళ్లారని తెలుస్తోంది. p hanumanthu మీద కఠిన చర్యలు తీసుకునేలా తెలంగాణ ప్రభుత్వం అడుగు ముందుకు వేసేలా కనిపిస్తోంది. ఈ ఘటనను అందరూ సీరియస్గా తీసుకున్నట్లుగా కనిపిస్తోంది.